అక్కడి నుంచి మరలా నేను అజ్ఞాతంలోకి వెళ్ళటం, కింది కోర్టులో నాకు యాంటిసిపేటరీ బెయిల్ రాకపోతే, హైకోర్టులో రాకపోతే, సాక్షాత్తు హైకోర్టు జడ్జి గారే కోర్ ఓపెన్ కోర్టు హాల్లో my hands are tied, నా చేతులు కట్టివేయబడి ఉన్నాయని వ్యాఖ్యానించారంటే ఆనాటి ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఏంటో అర్థం చేసుకోవాలి. ఇది నేను ఎవరి మీద అభియోగం చేయటంలా, it is on record. ఆనాడు కోర్టు హాల్లో ఉన్న అందరూ కూడా విన్నారు ఈ విషయం. తదనంతరం నేను సుప్రీంకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్తే నాకు ఇంటీరియం యాంటిసిపేటరీ బెయిల్ మంజూరు చేస్తూ supreme court division bench September పదిహేనో తారీఖు నాడు we know what is happening in Andhra Pradesh అనేటువంటి వ్యాఖ్యానం చేసిన విషయం దేశం మొత్తం చూసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నది ఏంటో మాకు తెలుసు అని నా ముందస్తు యాంటిసిపేటరీ బెయిల్ని వ్యతిరేకించినటువంటి ప్రభుత్వ ప్లీడర్ సమక్షంలో ఆనాడు సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఎంత ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, నా సుప్రీంకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ రాకుండా ఉండడానికి ప్రభుత్వం పాతిక లక్షల రూపాయలు అధికారికంగా ఖర్చు పెట్టింది. రంజిత్ కుమార్ అనేటువంటి ఒక సీనియర్ అడ్వకేట్ని ఎంగేజ్ చేసి ఆయనకి అపీరెన్స్కి ఏడున్నర లక్షల రూపాయలు మంజూరు చేస్తూ జీవో ఇచ్చింది. ఆయన నాలుగు సార్లు అప్పీర్ అయ్యి ఆ సొమ్మును తీసుకున్నారు. దానిలో పది శాతం ఏఓఆర్కి చెల్లించాల్సి ఉంటుంది విధాన నిర్ణయం ప్రకారం. ఆ మేరకు నా యాంటిసిపేటరీ బెయిల్ వ్యతిరేకించడానికి దాదాపు ముప్పై లక్షల రూపాయలు నాటి ప్రభుత్వం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నా. మరి అంత దుర్వినియోగం చేసిన ఆ బెయిల్ అడ్డుకున్నటువంటి ప్రభుత్వం నేటి వరకు ఆ పోలీస్ అధికారులు ఎందుకు నా మీద ఛార్జ్ షీట్ పెట్టలేకపోయినారు? కనీసం ఎందుకు నన్ను విచారణ నన్ను విచారించి ఏమి విచారించారో సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. సుప్రీంకోర్టులో నా బెయిల్ పిటిషన్ ఆర్గ్యుమెంట్ రోజు ఏమి మీరు విచారించారో అని అడిగితే నోటీస్ ఇచ్చాము అని అబద్ధం చెప్పింది ప్రభుత్వం తరపున అడ్వకేట్ జన అడ్వకేట్ ఆన్ రికార్డ్. అయితే మీరు ఇచ్చిన నోటీస్ని ప్రొడ్యూస్ చేయమని చెప్పి పెంచి మర్నాటికి వాయిదా వేస్తే అప్పుడు ఇక్కడ నాకు నోటీస్ ఇచ్చారు, అప్పుడు దాకా నోటీస్ ఇవ్వకుండా. అది కూడా భోగి పండగ రోజు, సంక్రాంతి భోగి పండగ రోజు నాకు నోటీస్ ఇచ్చి సంక్రాంతి పండగ రోజు నన్ను విచారణకి రమ్మన్నారు. భోగి పండగ రోజు నా ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న నాకు నోటీస్ ఇచ్చి సంక్రాంతి పండగ రోజు నన్ను విచారణకి రమ్మంటే నేను పండగను కూడా చూడకుండా సంక్రాంతి పండగ రోజు పటమట పోలీస్ స్టేషన్ విచారణకి హాజరయ్యాను. ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు నేను విచారణకి హాజరైనట్టుగా నాకు సర్టిఫికేట్ ఇచ్చాడు. తిరిగి మరలా ఇంతకీ నన్ను విచారించమంటే ఆ రోజు ఏమి లేదు, సూర్యనారాయణ గారు కాసేపు ఇవాళ పండగ కదా, టీ తాగి డిస్పర్స్ అవుదామని చెప్పి నన్ను చెప్పాడు ఆ భాస్కర్ రావు అనే ఏసీపీ. తిరిగి నేను వచ్చేసిన తర్వాత.